సార్ట్ అవుట్ అయింది సార్ ఇష్యూస్ మ్యాపింగ్ సార్ అది పోతుంది సార్ ఎక్స్పెండిచర్.
నువ్వేం చేస్తావు నాకు తెలియదు, మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఇంకొకసారి మాత్రం నేను నిందాల్చుకోలేదు.
Okay sir.
నేను ఇంక మిమ్మల్ని చాలా గట్టిగా ఉంటా. Then what about animal husbandry?
Sir, ఒక twenty eight crores bills present చేస్తున్నాం సార్.
ఎప్పుడయ్యా?
సార్, ఒక టూ డేస్లో ప్రజెంట్ చేస్తున్నాం సార్.
ఇంతవరకు ఎందుకు చేయలేదు? పదహైదు రేపు వస్తా ఉంది, రేపు నుంచి హాలిడే పోతున్నాను. సంక్రాంతి పోవా? మరి ఎప్పుడు చేస్తావు? పదమూడు పర్సెంటేజ్ చేసావు. Be clear, everybody has to take it seriously. మీ నీ వల్ల ఎడా డిపార్ట్మెంట్స్ వల్ల కాకపోతే నేను I'm very clear, one or టూని పోస్టింగ్ ఇవ్వకుండా వరకు పెట్టేస్తా. ఆ స్టేజ్కి వస్తా నేను. అది చెప్తే తప్ప మీకు అర్థం కావడం లేదు. మొక్కుబడిగా నేను రివ్యూలు చేయడం లేదు ఇక్కడ. మిమ్మల్ని మోటివేట్ చేయాలనుకుంటున్నాను. మోటివేట్ చేసిన తర్వాత వినకపోతే గట్టిగా కూడా చెప్పాల్సి వస్తుంది. Message should be strong. School ఎడ్యుకేషన్లో కూడా దీంట్లో కూడా zero percent expenditure, be clear.
Sir, నిన్న ఇష్యూ రిజాల్వ్ అయింది సార్.
P M Shri sir, P M Shri.
ఈరోజు వంద కోట్లు అప్లోడ్ చేశాం సార్. రేపటికల్లా మాది అయిపోతుంది సార్. బిల్స్ రెడీగా ఉన్నాయి సార్.
అగ్రికల్చర్ మార్కెట్ ఎయిట్ ఒకటి నైంటీ ఎయిట్ పర్సెంట్ చేశారు. Municipal administration fifty eight, seventy five కావాలి ఇది కూడా. Then women and child welfare ఏంటమ్మా మీరు only seventy percent.
Sir, మాకు బీఆర్ఓస్ కొంచెం లేట్ అయింది సార్. ఈ వీక్ అప్లోడ్ చేసేస్తాం sir.
No excuses, be clear. మళ్ళా మీరు సెవెన్- మీ డబ్బులు తీసుకొచ్చి మంత్ ఎండ్ లోపల all of you has to update. ఈ మంత్ ఎండ్ లోపల you have to draw the money hundred percent. Next fifteenth I'm very clear, March fifteenth కంతా మీరు ఖర్చు పెట్టేసి you have to go again extra funds every department. Consumer affairs twelve percent only.
Sir, sir thirty eight point eight nine crores bills ఫైనాన్స్లో పెండింగ్ ఉన్నాయి సార్. ఇవాళ క్లియర్ చేస్తారన్నారు sir. So after that remaining bills sir will be putting in three four days time sir.
Infrastructure investment industries and commerce ninety two percent ఖర్చు పెట్టారు. హండ్రెడ్ పర్సెంట్ డ్రా చేయండి. Hmm. అది కాకుండా ఇంక నెక్స్ట్
సార్, ఇది mother sanction less less than fifty percent ఉన్న కొన్ని స్కీమ్స్ ఉన్నాయి సార్ కొన్ని డిపార్ట్మెంట్స్లో, fifty percent and less sir.
అంటే శాంక్షన్ ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చారు.
Yes sir, yes.
వీళ్ళు ఏంటి? School education again.
Sir, ఇది థర్డ్ ఇన్స్టాల్మెంట్కి రెడీ అయ్యాం సార్. ఇప్పుడు ఫ్యూ డేస్ బ్యాక్, ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ డబ్బులు రిలీజ్ చేశారు. రేపు ఈవినింగ్ కల్లా మాకు సెకండ్ అయిపోతుంది. అండ్ ఎల్లుండి కల్లా మేము we are submitting for next installment sir.
Social welfare.
Sir, recently యాక్చువల్గా మదర్ శాంక్షన్ రీసెంట్లీ మైగ్రేట్ అయ్యాం సార్. అందుకని శాంక్షన్స్ ఇలా వచ్చినాయి sir. So third and fourth వచ్చేస్తాయి సార్ మాకు.
Panchayat Raj.
Sir, it is mostly uh, J J M extension, sir. So we will be able to uh, take care of it, sir, once it is extended.
Municipal administration zero.
Zero. Narayana గారు, మీ సెక్రటరీ మీరు కూర్చోండి, నాకు తెలియదు ఇవన్నీ. ఇంకా మీరు డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇది చేయడం కరెక్ట్ కాదు. స్కిల్ డెవలప్మెంట్, హైయర్ ఎడ్యుకేషన్ కూడా ముప్పై తొమ్మిది ఉంది ఇది. Agriculture marketing sixty five, second installment sixty five A. Skill development entrepreneur, this is the fifteen percent ఉన్నాడా MD?
Yes sir, yes sir. ఇది ఇది కూడా ఆన్ ట్రాక్ సార్. మేము bills ready.
Sir N R L M sir, అది స్కిల్ డెవలప్మెంట్, అది ఎన్ఆర్ఎల్ఎం సార్, మీది కాదు. It is N R L M sir.
It is with SERP.
లేడా ఎండి?
ఎన్ఆర్ఎల్ఎంలో madam, two naught seven crores mother sanction వచ్చింది, ఫార్టీ నైన్ క్రోర్సే వచ్చింది మ్యామ్. మదర్ శాంక్షన్ ఇంకా రావాల్సి ఉంది ma'am.
This is under M K S P, I think, S E P. ఇది చేస్తున్నాం సార్. మనకి గ్రామ్నిధి పోర్టల్ అని ఎంఓఆర్టీ వాళ్ళు చాలా detailed and complex software introduce చేశారు సార్. బిల్స్ అప్లోడ్ చేస్తున్న కొద్దీ మళ్ళీ they are getting rejected sir.
No, మీరు ఏమన్నా ఉంటే మీరు కూర్చొని ఢిల్లీకి వెళ్ళినాము, కూర్చొని వర్కౌట్ చేసుకొని you get it done.
So చేస్తున్నాం సార్, చేస్తున్నాం sir.
అంతేగాని నాకు ఇంకా దాన్ని లేట్ అయ్యేదానికి ఏమాత్రం మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే go to Delhi. You are having any problem with finance, go and sit with them.
Yes sir, yes.
Health, medical and family welfare eighty two percent. ఇది కూడా మీరు డ్రా చేయాలి.
Yes sir.
Fifty పర్సెంట్లోనే ఉన్నారు, అది కూడా ఎయిటీ టూ పర్సెంట్ ఇచ్చారు, ఇంకా మిగిలిన డ్రా చేయలేదు మీరు.
Yes yes sir.
Women and child welfare ఇక్కడ కూడా చాలా వీక్గా ఉన్నారమ్మా మీరు, టూ పర్సెంటే. Be clear.
Sir, దీనిలో కొన్ని పాలసీ చేంజెస్లో ఉన్నాయి సార్. క్రషెస్ కానీ ఆ, ఇంకొక హౌసెస్ కానీ, శిశు గృహాస్ సార్. దాన్ని చేంజ్ చేసుకొని అప్పుడు ఇస్తారు సార్ మాకు. మదర్ శాంక్షన్ అందుకే లేట్ అయింది సార్ దీంట్లో.
మీరు ఏం చేయాలి, మళ్ళీ ఖర్చు పెట్టాలి కదమ్మా, ఖర్చు పెడితే కదా మీకు వచ్చేది నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్.
ఎస్.
దృష్టి పెట్టండి మీరు. కలెక్టర్, నేను రొటీన్గా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెడితే అందుకే నేను చెప్పింది పీయూష్ కూడా ఇంకా ఉపన్యాసాలు కాకుండా అకౌంటబిలిటీ. అనిమల్ అండ్ హస్బెండరీ కూడా ఇక్కడ కూడా సెకండ్ దీంట్లో కూడా మీరు సిక్స్టీ టూ పర్సెంటే ఖర్చు పెట్టారు ఫిఫ్టీ పర్సెంట్లో. Be clear. Home department thirty six పర్సెంటే ఖర్చు పెట్టారు డీజీ గారు, థర్టీ సిక్స్ పర్సెంట్ ఇందులో. Law secretariat ninety nine percent, they have to draw money. Environment forest ఇది కూడా జీరో పర్సెంట్ చూపిస్తున్నారు.
చేస్తాం సార్, ఈ వీక్లో అయిపోతుంది సార్.
There is money, ఖర్చు పెట్టాలి.
బిల్స్ అప్లోడ్ చేస్తాం.
మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఫోర్టీన్ పర్సెంట్ చూపిస్తున్నారు. Minority welfare also zero. This also you have to straighten and then draw three thirty six crores.
ఓకే, మీరు next zero allocation to mother schemes.
Yes sir, zero మనకు బడ్జెట్లో అలొకేషన్ చూపించలేదు కానీ మదర్ శాంక్షన్స్ మాత్రం ఇచ్చారు సార్. సపరేట్గా చూపించాం సార్ అది. So they are doing expenditure here.
This has to spend కదా?
ఎస్, చేస్తున్నారు.
టోటల్గా నూట ఎనభై ఎనిమిది కోట్లలో పదిహేడు పర్సెంటేజ్ చేశారు మీరు. కొంచెం, ఎందుకంటే ఇవన్నీ ఇంత మునుపు ఆ ఇది పోవడం లేదు. ఇప్పుడు ఉదాహరణకు seventy five percent eleven eighty ఫోర్లో ఫార్టీ నైన్ ఫిఫ్టీ పర్సెంట్ చేశారు. ఫిఫ్టీ పర్సెంట్ మదర్ శాంక్షన్లో సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఎక్స్పెండిచర్ చేశారు. తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఒకటి గాను రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు మదర్ శాంక్షన్స్ రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రెండు వేల కోట్లు పెట్టారు, సిక్స్టీ ఎయిట్ పర్సెంట్. ఇక్కడికి వచ్చినప్పుడు వెయ్యి ఎనభై ఎనిమిదికి సెవెంటీన్ పర్సెంటేజ్ చేశారు. Panchayat Raj and rural development eight fifty six crores మీది శశి. Then industries investment industry పదహారు నలభై ఎనిమిది పర్సెంట్ చేశారు, డెబ్బై ఎనిమిది పర్సెంట్ మీరు ఖర్చు పెట్టారు. ఇక్కడ బాగా ఖర్చు పెట్టింది వన్ ఆర్ టూ, ఇది కూడా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఒకటి స్మాల్ అమౌంట్, ట్రైబల్ వెల్ఫేర్ ఒకటి heavy amount sixty nine crores ఖర్చు పెట్టలేదు. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఒకటి, housing two forty four crores. ఏంటి అజయ్ జైన్ గారు?
ఇప్పుడు ఇది రీసెంట్గా సార్ గ్రామీణలో జస్ట్ వన్ వీక్ బ్యాక్ వచ్చింది. Will be able to spend by month end sir and claim the next.
అదే మరిగా consumer affairs, food and civil supply secretariat, ఇది కూడా fifty eight five crores twenty eight పర్సెంటే పెట్టారు. హెల్త్లో కూడా ఖర్చు పెట్టలేదు మీరు.
సార్ ఇవాళ రివ్యూ పెట్టారు సార్ మినిస్టర్ గారు కూడా. We'll have a detailed we'll definitely spend sir.
ఇది కాకుండా departments for which B R O is issued but not expenditure is yet to be done, twenty seven schemes, three eighty two crores. ఇవన్నీ departments again backward classes, women and child, differently abled sixty nine crores, eighty seven crores, social welfare department fifty five crores, municipal administration thirty three crores, Panchayat Raj rural development seventeen crores, agriculture fourteen crores, home department five, ఇవన్నీ కూడా ఉన్నాయి.
But the last slide should also be, uh, out of this, how much is pending with finance department, sir? I have that issue also.
Sir, I can confidently say sir, as far as Sparsh and S N A is concerned, nothing is pending in finance sir. Any particular scheme if sir is having sir.
Okay, ఇప్పుడు వాళ్ళు రేజ్ అయ్యారు, మీరు రేజ్ కావడదు అకేషన్కి. Be clear Shashi. ఇంకా బ్లేమ్ గేమ్ అయిపోయింది, ఇప్పుడు రియల్ గేమ్ స్టార్ట్ అయ్యింది, అకౌంటబిలిటీ గేమ్ స్టార్ట్ అయ్యింది. నెక్స్ట్ స్టెప్కి వచ్చాం.
With ఒకవేళ కానీ మీరు ఎవరన్నా ఆర్గ్యూ చేసి I will be very happy. Then with data you have to explain, we will explain, we are accountable for you, you are are accountable. అది గుర్తుపెట్టుకోండి all departments. Or otherwise you have to explain to the people again year afterwards. నేను ఎందుకంటే ఈ వన్ ఇయర్ మాకుండే ప్రాబ్లమ్స్ అన్ని సార్ట్ అవుట్ చేయడానికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వర్క్ కూడా డివైడ్ చేసుకున్నాం. Ronald most of the time he spending in Delhi and also how to do it ఓవరాల్గా స్ట్రక్చరింగ్ ఇవన్నీ, పీయూష్ ఓవరాల్ స్ట్రాటజీ. ఎక్కడైతే వినయ్ అయితే ఇక్కడ కూర్చొని ఎక్కడ ఉంటే ప్రాబ్లం ఉంటే అక్కడిక్కడ వర్కౌట్ చేస్తున్నారు. Now compare to others finance is doing better work, మీరు కొంచెం లాగింగ్ అవుతున్నారు. They are after you now. Then next Ronald carry on.
Sir this is on S N A scheme sir. What we saw was మన స్పర్శ్లో సార్, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి more than fifty percent C S S allocation వచ్చినవి రెండు స్కీమ్స్ వచ్చినాయి సార్ మనకు. లెస్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినవి కొన్ని స్కీమ్స్ ఉన్నాయి సార్. సో అది మనం ఖర్చు పెట్టేసి ఎస్ఎన్ఏలో ఉన్న బ్యాలెన్స్ ఖర్చు పెడితే మిగతా థర్డ్ అండ్ ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ మనకు వస్తుంది sir.
Can secondary education,
Sir. ఇప్పుడు లేటెస్ట్ ఈరోజు ఇంకో నూట ముప్పై కోట్లు పంపించారు సార్. రేపు ఈవినింగ్ కల్లా we'll be submitting the third installment proposal. We're on track sir. అంటే ఈ డబ్బులు రిలీజ్ చేసింది ఓన్లీ ఫోర్ డేస్ బ్యాక్. మేము రోజు బిల్స్ ఎక్కిస్తా ఉన్నాం sir. So we're on track sir, will do it sir.
what about Panchayat Raj and rural development?
Yes, sir. So this is uh, mainly on account of sir, J J M extension. So they have given the allocation, but uh, uh, they have given the budget, but so far no allocation, sir, and no release also. So because of that, uh, five thousand crores, sir. Our allocation is in the range of five thousand crores. So, but we will hear more of it in the coming days.
Social welfare department four seventy seven crores.
Sir మనకి ఇప్పుడు దాకా వన్ టెన్ క్రోర్స్ వచ్చింది సార్. అక్కడ టూ అని తప్పు తప్పు పడింది సార్. రొనాల్డ్ గారికి చెప్పాను సార్. బ్యాలెన్స్ అమౌంట్ మన స్టేట్ షేర్ స్కాలర్షిప్ ఇచ్చేస్తే అది ఇచ్చేస్తా అన్నారు సార్. టూ సిక్స్టీ క్రోర్స్ వాళ్ళు త్రీ సిక్స్టీ ఇచ్చేస్తారు sir. So whatever four seventy four crores మనం ఈ మంత్ మనం మార్చ్ కల్లా ఖర్చు పెట్టేస్తాం sir.
మార్చి కాదు, నాకు ఈ నెల అయిపోవాలి.
Yes sir, sure sir.
మీరు కూర్చొని సెట్ చేసుకోండి. ఈ నెల అయిపోతే మళ్ళీ ఏదైనా అడిషనల్ బ్యాలెన్స్ నుండి తెచ్చుకుందాం.
Okay sir.
Then environment again పదహారు కోట్ల మీది.
ఎస్ సార్, ఈ నెల ఆఖరికి అయిపోతుంది సార్. బిల్స్ అన్ని రెడీ, అంటే వర్క్స్ ఎగ్జిక్యూషన్ అయిపోయింది సార్. బిల్స్ ఇవన్నీ చేస్తాం సార్.
హెల్త్ మెడికల్ వెల్ఫేర్ దీంట్లో కూడా తొంభై ఏడు కోట్లు.
Yes sir, ఇది ఆయుష్ది ఉంది సార్. ఇది ఫస్ట్ టైం ఖర్చు చేస్తున్నాం sir. We will make expenditure sir.
Then women, నేను ఒక్క రూపాయి కూడా ల్యాప్స్ కావడానికి వీలు లేదు. Be clear, one rupee lapse అయినా మీ శాలరీ వన్ పర్సెంట్ కట్ చేస్తాం. I'm very clear on that. Do or die, work hard, complete it. Even water resource department eighteen crores, women and child differently దాంట్లో కూడా ఇరవై రెండు కోట్లు ఉంది. చూసుకోండి అమ్మా కరెక్ట్గా మీరంతా కూడా.
ఇవి నెక్స్ట్.
సార్ నెక్స్ట్ వచ్చేసి sir more than fifty percent expenditure అయింది sir out of the total amount release from treasury to S N A sir. So they have done more than fifty percent expenditure చేశారు సార్ వీళ్ళు. నెక్స్ట్ వన్ వచ్చేసి I think the same
అంటే ఫిఫ్టీ పర్సెంట్ చేశారు కానీ డ్రా చేయాలి కదా.
sir. అలొకేషన్కి ఇంకా మనం డ్రా చేయాల్సి కొన్ని ఉన్నాయి sir, but these departments have done well sir.
అది కూడా నేనేమంటాను, బాగా చేసినట్టు ఇవన్నీ ఉన్నాయి. Sixty seven lowest senior సిటిజన్స్ది. ఇంకొక పక్కన more than fifty percent departments which have done, ఇది కూడా sixty seven percent, eighty seven, రెండో ఒకటే కదా.
Sir ఆ రెండు స్లైడ్స్ సేమ్ స్లైడ్స్ రిపీట్ అయినట్టుంది సార్.
అదే రిపీట్ చేశారు, అందుకే మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
Yes sorry sir.
అదే చెప్తున్నా. Then next less than fifty percent వీటంటే మళ్ళీ హెల్త్ ఉంది, సెకండరీ ఎడ్యుకేషన్ ఉంది, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉంది, ఉమెన్ అండ్ చైల్డ్ హౌసింగ్.
Yes sir, ఇది health drug regulatory systems sir, అది డ్రగ్ రెగ్యులేటరీ సిస్టమ్స్ సార్, అది హెల్త్ది చిన్న స్కీమ్ అది.
దాంట్లో సార్ అదే కన్స్ట్రక్షన్ వర్క్స్ ఉన్నాయి sir, drug control laboratory will get that done sir. Works అయితే నడుస్తున్నాయి sir, and just checkup sir.
ఇప్పుడు ఇంకొక పక్క నాలుగు వందల ఇరవై కోట్లు ఈ డిపార్ట్మెంట్స్ అన్ని స్పార్ష్లో, స్పార్ష స్కీమ్స్లో yet to spend their S N A balance. ప్రధానమంత్రి జన్ వికాస్ కార్యక్రమం రెండు వందల నాలుగు కోట్లు minorities. Home department modernisation of police forces sixty one crores. D G గారు మీరు డబ్బులు లేవంటారు, డబ్బులు ఇచ్చినట్టు ఖర్చు పెట్టరు. మీరు ఏం చేస్తారో తెలియదు నాకు.
మీ బ్యాంక్ అకౌంట్లో ఉంది సార్ ఇది, ఇది మీ బ్యాంక్ అకౌంట్లో ఉంది సార్.
మీరు చెక్ చేసుకోండి, మీరు మీరు చెక్ చేసుకోండి, లేదంటే ఫైనాన్స్ మాట్లాడుకోండి. Be clear. Panchayati Raj rural డెవలప్మెంట్లో యాభై రెండు కోట్లు. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన ఖర్చు పెట్టాలి,
Yes.
ఖర్చు పెట్టకపోతే రాదు. సెక్రటరియట్ రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ దీంట్లో one crore. Municipal administration again ముప్పై మూడు కోట్లు. ఉమెన్ అండ్ చైల్డ్ డిజేబుల్డ్ కొంత ఉంది. ఇవన్నీ కూడా four twenty maximum minority welfare regularise చేయాలి. అదే రెండు వందలు ఫిఫ్టీ పర్సెంట్, మిగిలినటన్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇవి కూడా ఒకసారి చెక్ చేసుకొని మీరు ఇది చేయండి. Yet to spend their S N A balance. S N A balance అంటే
సార్ ఫస్ట్ ఉన్నది స్పర్శ స్కీమ్ సంబంధించినవి సార్. ఇది హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు ఖర్చు పెట్టాలి, లేకపోతే వెనకైనా తిరిగి కట్టాలి సార్. లాస్ట్ టైం కూడా మనం డిస్కస్ చేశాము. ఇది ఇమీడియట్గా ఖర్చు పెట్టేసి అకౌంట్స్ జీరో చేసి అకౌంట్స్ క్లోజ్ చేయాలి సార్. ఆల్రెడీ మన స్పర్శకి వెళ్ళిపోయాం అది.
ఇది ఎంత ఉంది? ఇది మొత్తం పదకొండు వందల కోట్ల.
ఇది వచ్చేసి ఎస్ఎన్ఏ స్కీమ్ సార్. ఇప్పుడు రెగ్యులర్ రన్నింగ్ ఎస్ఎన్ఏ స్కీమ్స్లో పన్నెండు వందల కోట్లు ఉన్నాయి సార్ రెడీగా ఖర్చు పెట్టడానికి. అది మనం ఇమీడియట్గా చేయవచ్చు సార్.
టైం అంతా ఈ ఇయరే చేయాలి కదా.
ఈ ఇయర్ చేయాలి సార్. ఇవన్నీ చేస్తేనే వాళ్ళకి థర్డ్ ఇన్స్టాల్మెంట్, ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ వస్తుంది సార్.
అదే నేను చెప్పేది, ఇవన్నీ చేస్తేనే వస్తాయి కదా.
అవును సార్, అవును సార్.
మరి వన్ మంత్ టైం ఈ ఎప్పటికప్పుడు will go through all these things. మళ్ళీ నేను చెప్తున్నా, don't mistake me, మీరు ఏమైనా చేసుకోండి. ఫస్ట్ వీక్ మళ్ళా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టేప్పటికైనా మీరు చేయకపోతే మాత్రం you have to explain, you have to take the ownership. All head of the departments, head of the department silent వెనక బెంచ్లో కూర్చున్నాం, మేము వెళ్ళిపోతున్నాం, చూసుకుంటాను కుదరదు. That is your responsibility to push your secretaries. వాళ్ళకి ఐదు డిపార్ట్మెంట్ ఉంటే మీకు ఒకటే డిపార్ట్మెంట్. అదే సమయంలో secretaries and ministers has synchronize. అదే మాదిరిగా transfer are pending from treasury, ఇది పద్నాలుగు నలభై రెండు కోట్లు. ఇదేంటి
అంటే ఇది కొంచెం పాత స్లైడ్ ఉన్నట్టుంది సార్. ఇది మేము యాక్చువల్గా ఎస్ఎన్ఏకి ఎంత ఇవ్వాలన్నది కూడా చూపిస్తున్నాం. We'll be releasing it shortly.
ఇది?
Secondary education ఇచ్చేసాం సార్ మొత్తం కూడా. ట్రైబల్ వెల్ఫేర్ ఇవ్వాలి మేము two hundred crores, and then women and child welfare seventy seven crores ఇవ్వాలి sir. Social welfare thirty seven ఇవ్వాలి sir. These are what we have to give to S N A account sir, మా తరపు నుంచి ఇవ్వాల్సింది.
ఓకే, మీరు అది వర్కౌట్ చేసుకొని అవన్నీ కూడా మనం అనుకున్న ప్రకారం ఎక్కడికక్కడ చేసి, ఇంకోటి కూడా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఈ ఇయర్ స్కాలర్షిప్లు బకాయిలు ఉన్నాయి పన్నెండు వందల కోట్ల ప్రాంతాలు.
ఎస్.
మీరు పద్నాలుగు పదహైదు ఆ ప్రాంతాలు.